హలో హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఈ వీడియోలో అయితే మా అక్కయ్య కూతురు saree function విభూస్ అయితే చూపిస్తున్నానండి. saree function ముందు రోజైతే మేమైతే హల్దీనైతే ఏర్పాటు చేసుకున్నామండి. ఏర్పాటు చేసుకొని ఈ విధంగానైతే మేమందరము ఫొటోస్ దిగాము. ఫ్యామిలీ ఫ్యామిలీతోటి మరియు మా ఫ్యామిలీతోటి అయితే మరియు మా అక్కయ్య ఫ్యామిలీ, మా అక్క వాళ్ళ ఫ్యామిలీతోటి, వాళ్ళు ఫ్రెండ్స్ అందరం ఫ్యామిలీతోటి అయితే ఫొటోస్ అయితే దిగామండి. అదేవిధంగా ఫంక్షన్లో ఏర్పాటు చేసిన పసుపు, అసలు మేము ఫంక్షన్లో కంటేనైతే హల్దీలోనైతే చాలా ఎంజాయ్మెంట్స్ అయితే చేసామండి. హల్దీ ఫంక్షన్ రోజైతే ఒకరికొకరు సరదాగా చేసుకుంటూ హల్దీ ఫంక్షన్లోనైతే చాలానైతే ఎంజాయ్ అయితే చేసామండి. అందరము ఫంక్షన్లో ఏర్పాటు చేసిన పసుపు తీసుకుంటూ ఈ విధంగానైతే పూసుకుంటూ అయితే ఎంజాయ్ చేసాము. పిల్లలు కూడా అదే విధంగా జోక్స్ చేసుకుంటూ అదేవిధంగా ఎంజాయ్ అయితే చేశారు. పిల్లలు కూడా సరదా వేసుకుంటూ అయితే ఈ విధంగానైతే ఎంజాయ్ చేశారు. మేమైతే నెక్స్ట్ డే ఫంక్షన్కి అయితే రెడీ అవుతున్నామండి. ఇక ఫంక్షన్కి అయితే రెడీ అయ్యి ఫంక్షన్ హాల్కి అయితే వచ్చేసాము. వచ్చి అయితే మా అక్క వాళ్ళ కూతురు పాపకైతే ఒడినైతే నింపేశారండి. ఈ విధంగానైతే అసలు యాక్చువల్గా చెప్పాలంటే వీళ్ళందరూ మా అన్న మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ అండి. అందరిది ఒకే ఊరు, అందరం అయితే అందరిది ఒకే ఊరు, అందరం అయితే కలిసిమెలిసి ఉంటాం. సొంత అన్నదమ్ముల్లాగా వాళ్ళు కలిసి ఉంటారు. మేమందరం అయితే ఒక ఫ్యామిలీ లాగా కలిసిమెలిసి ఉండి ఏ ఫంక్షన్ అయినా సరే మరియు మేమందరం అయితే టూర్స్ అయితే వేసుకుంటామండి. వేసుకొని అందరం అయితే ఒక ఫ్యామిలీ లాగా, జాయింట్ ఫ్యామిలీ లాగా అయితే అందరం కలిసిమెలిసి ఉండి ఫంక్షన్స్ అయితే జరుపుకుంటామండి. జరుపుకొని ఎవరో ఇంట్లో ఎవరింట్లో అయినా అందరం కలిసిపోయి అన్ని పనులన్నీ చేసుకుంటామండి. చేసుకొని చాలా ఎంజాయ్ అయితే చేస్తాము మేము. ఫంక్షన్లోనైతే మేము చాలా ఈ విధంగానైతే ఎంజాయ్ అయితే చేసామండి. ఫంక్షన్ విభూస్ అన్నీ ఈ వీడియోలో అయితే మీకైతే పెట్టేశాను. ఫైవ్ ఫ్యామిలీస్ అండి మా మొత్తం టోటల్గా కలిసిమెలిసి ఉంటాము. కానీ ఒక ఫ్యామిలీ అయితే ఫంక్షన్కి అటెండ్ అందరు కలిసిమెలిసి ఉండి చాలా సరదాగా ఉండి అందరం అయితే ఈ విధంగానైతే ఎంజాయ్ చేస్తాము. ఫస్ట్ టైం నా ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి ప్లీజ్. ఏ విధంగా ఉందో మీరు అదే విధంగా కామెంట్ అయితే చేయండి. Bye bye.